Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సిద్ధవటం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్గా దారపనేని దశరథ రామానాయుడు ఆదివారం స్థానిక బెటాలియన్ కళ్యాణ మండపంలో పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజంపేట టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు, డిసిసిబి చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి హాజరై ప్రసంగించారు. Single window society chairman Dasaratha Ramanaidu, Rajampet T D P నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
కార్యక్రమానికి మా ఇన్ఛార్జ్ రాజంపేట ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారు, అలాగే డీసీసీ ప్రెసిడెంట్ సూర్యనారాయణ గారు, అలాగే మా సిద్ధవటం మండల నాయకులు అందరూ కూడా రాజంపేట నియోజకవర్గం నుంచి కూడా అందరు అధ్యక్షులు అయితేనేమి సింగిల్ విండోలు మొత్తం కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ సభ నిర్వహణను విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి ఈ పరంగా అందరికీ కూడా సభాపరంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో రైతులకు కూడా అందరికీ కూడా అందుబాటులో ఉండి వాళ్ళకు అన్ని సేవా కార్యక్రమాలు చేసి వాళ్ళకు అందుబా రైతులు అభివృద్ధి చెందడంలో నా యొక్క సహాయ సహకారాలు అందిస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గత ప్రభుత్వ రాక్షస పాలనలో ఎన్నో ఇబ్బందులకు గురైనటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభిస్తూ ఉంది.
ఎన్నో సంవత్సరాలుగా పార్టీని అంటిపెట్టుకున్నటువంటి మా సీనియర్ నాయకుడు దశరథ రామానాయుడు గారిని ఇవాళ సిద్ధవటం పిఎసిఎస్ చైర్మన్గా నామినేట్ చేయడం జరిగింది. ఇది పార్టీ తనకిచ్చినటువంటి గౌరవంగా, ఆయన యొక్క సేవలను గుర్తించి ఇచ్చినటువంటి గౌరవంగా నేను భావిస్తూ ఉన్నాను. అన్న ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సకాలంలో కావలసినటువంటి రుణాలు పొందడానికి కావాల్సినటువంటి సహాయం అందుతూ ఉంది. సీనియర్ నాయకుడిగా ఈ అన్ని ప్రాంతాలు పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఈయన ఆధ్వర్యంలో ఈ బ్యాంకు డెవలప్మెంట్ కోసం, ఈ బ్యాంకుకు ఈ ప్రాంతానికి వ్యవసాయ పరంగా ఏవైనా నిధులు ఉంటే కూడా అవన్నీ కూడా ఇచ్చి ఈ ప్రాంత రైతులను ఆదుకునే విధంగా మేము తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. దిగ్విజయంగా పార్టీ సంస్థాగత ఎన్నికలు జరుపుకున్నాం. దాదాపు ఆరు మండలాల్లో అధ్యక్ష ఎన్నికలు కూడా నిర్వహించి మూడు రోజుల పాటు రాజంపేటలో కళ్యాణ మండపంలో ఒక అర్ధ రోజు ఒక్కొక్క మండలంలో ఉన్నటువంటి అందరు నాయకులను సమన్వయపరుచుకొని ఎన్నికలు జరుపుకున్నాం. అందులో కూడా ఎంతో ఐక్యతను ప్రదర్శించి నాయకులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అన్ని స్థాయిల పదవుల్లో నాయకులను భర్తీ చేసుకున్నాం. త్వరలో రెండు మూడు రోజుల్లోనే వారి యొక్క ప్రమాణ స్వీకారం కూడా ఉండబోతుంది. ఇప్పుడు ఒక్కసారి పార్టీ నిర్మాణం అయిన తర్వాత బూత్ స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆ వాళ్ళ వాళ్ళ పరిధిలో నిరంత ప్రజలకు అందుబాటులో ఉంటూ పార్టీ యొక్క సంక్షేమ పథకాలని, అభివృద్ధి పథకాలన్నింటినీ కూడా గ్రామాల్లోకి తీసుకుంటూ ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైనా కానీ ఉంటే కనుక మండల కమిటీ ద్వారా, నియోజకవర్గ కమిటీ ద్వారా మా చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రజలందరూ బాగుండే విధంగా ఈ సుపరిపాలనకి మా వంతు చేయూతని ఇవ్వడానికి మేము సంసిద్ధం అవుతూ ఉన్నాం. కాబట్టి సైన్యం సిద్ధమైంది. సైన్యం యుద్ధం గెలవడమే ఇంకా వచ్చేటటువంటి కాలంలో మనం చూడబోతున్నాం.
ఓకే, మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.